అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? అవును, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? ఈ రోజు నేను మీకోసం ఒక మంచి ఇన్స్పైరింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. Let's start our story. పోరాడి గెలిచిన ధీరవనిత, వీరవనిత అరుణిమ సిన్హా కథ. మనలో చాలా మందికి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నిరుత్సాహం కలుగుతుంది. కానీ కొందరు మాత్రం ఆ కష్టాలనే తమ విజయానికి మెట్టుగా మార్చుకుంటారు. అలాంటి గొప్ప వ్యక్తి అరుణిమ సిన్హా. ఆమె కథ యువతకు గొప్ప ప్రేరణగా నిలుస్తుంది. అరుణిమ సిన్హా జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారిణి. రెండు వేల పదకొండులో ఒకరోజు ఆమె రైలులో ప్రయాణిస్తుండగా దొంగలు ఆమెను దోచుకోవడానికి ప్రయత్నించారు. ఆమె ప్రతిఘటించడంతో వాళ్ళు ఆమెను కదులుతున్న రైలు నుంచి బయటకు తోసేశారు. అదే సమయంలో పక్క ట్రాక్లో వస్తున్న మరో రైలు ఆమె కాలు మీద నుంచి వెళ్ళిపోయింది. ఈ భయంకరమైన ప్రమాదంలో ఆమె ఒక కాలు కోల్పోయింది. ఆసుపత్రిలో ఉన్నప్పుడు చాలా మంది ఆమె జీవితం ముగిసిందని భావించారు. క్రీడాకారిణిగా ఆమె భవిష్యత్తు అంధకారంలో పడిందని అనుకున్నారు. కానీ అరుణిమ సిన్హా మనసులో మాత్రం మరో ఆలోచన ఉంది. తనను తాను సానుభూతితో చూసుకునే బదులు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలని నిశ్చయించుకుంది. ఇది వినడానికి చాలా మందికి పిచ్చి ఆలోచనగా అనిపించింది. ఒక కాలు కోల్పోయిన కృత్రిమ కాలుతో ఎవరెస్ట్ ఎక్కడం అసాధ్యం అని అంతా అన్నారు. కానీ అరుణిమ ఎవరి మాటలు పట్టించుకోలేదు. ఆమె తన ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి మహిళా పర్వతారోహికురాలు బచేంద్రిపాల్ వద్ద శిక్షణ తీసుకోవడం ప్రారంభించింది. శిక్షణ సమయంలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొంది. కృత్రిమ కాలుతో కొండలు ఎక్కడం చాలా కష్టంగా ఉండేది. ప్రతి అడుగు వేసేటప్పుడు నొప్పి ఉండేది. కానీ ఆమె ఆగిపోలేదు. తన కష్టాన్ని, పట్టుదలను నమ్ముకొని ముందుకు సాగింది. చివరకు రెండు వేల పదమూడులో అరుణిమ సిన్హా తన కలను నిజం చేసుకుంది. ఎవరెస్ట్ శిఖరాన్ని విజయవంతంగా అధిరోహించింది. ఒక కాలు లేని తొలి మహిళగా ప్రపంచ రికార్డు సృష్టించింది. ఆమె కేవలం పర్వతాన్ని ఎక్కలేదు, తన జీవితంలోని కష్టాలను అధిగమించి గెలిచింది. ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసినవి: నిరాశ చెందకండి. జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా నిరాశ చెందకుండా దృఢంగా ఉండాలి. ఆత్మవిశ్వాసం, మనం ఏదైనా సాధించగలం అనే నమ్మకం మనలో ఉండాలి. ప్రపంచం మనల్ని తక్కువ అంచనా వేసినా మనం మనల్ని నమ్ముకోవాలి. కలలు కనడం. ఎంతో అసాధ్యంగా అనిపించిన గొప్ప కలలు కనండి. ఆ కలను నిజం చేయడానికి కష్టపడండి. అరుణిమ సిన్హా కథ మనకు ఒకటే చెబుతుంది, మనం శరీరం బలహీనం కావచ్చు, కానీ మన మనస్సు బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఎవరెస్టుని ఎక్కడానికి ఆమెకు ఒక కాలు చాలు, ఎందుకంటే రెండో కాలు ఆమె సంకల్పం. మీకు ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథలు, వీడియోలు కావాలంటే please subscribe to our channel, like, share and please drop a comment. మీకు ఈ కథ ఏ విధంగా అనిపించిందో. అరుణిమ సిన్హాకు హ్యాట్స్ ఆఫ్.